మామిడి పండు లలన.
మండ మండలు రెండో లలన, మండలు రెండో లలన.
మండ మండలు రెండో లలన, మండాలు రెండో లలన.
మండ మండలు రెండో లలన, మండలు రెండో లలన.
మండ మండలు రెండో లలన, మండాలు రెండో లలన.
మండలని భద్రో లలన, మంచి మామిడి పండు లలన.
మండలని భద్రే లలన, మంచి
ఫోన్ పే చికెన్ అయ్యేటప్పుడు కూడా ఇంకేం?
మండలని భద్రి లలన, మంచి మామిడి పండు.
మండలని భద్రీ లలన, మంచి మామిడి పండు లలన.
ఇప్పుడు చాలు చేసిందా?
పూత పూతలు రెండో లలన, పూతలు రెండో లలన.
పూత పూతలు రెండో లలన, పూతలు రెండో లలన.
పూత పూతలు రెండో లలన, పూతలు రెండో లలన.
పూతల పైసలు ఇవ్వు మరి, నా దగ్గర అయితే లేవు లిక్విడ్.
పూతలని భద్రీ లలన, పుట్ట దోస లలన.
డీలర్ ఇచ్చిండు. పాడుర్రి, పాడుర్రి, పాడుర్రి.
అందరూ ఒకటంటే.
మా ఊరు పిల్లగాడు. మా అల్లుడే.
రేపా?
మా అల్లుడే, నా బిడ్డనిచ్చిన. నువ్వు దోస్తు కానీ నా బిడ్డనిచ్చినావు నా అల్లుడికి. అందరు బిడ్డలు కానీ ఇచ్చిన.
పెద్దన్న పంపుతుంది, పెద్దన్న పెట్టుకుంటాడు.
యాడికైతే
పోటీకి నా అల్లుడు బిజీ పక్క ఉంది. పండుగ బిజీ కాదు, అది వేరే బిజీ ఉందా సప్న.
ఆయన పేరేం చెప్పు, ఆయన మీద.
ఏంతో ఇచ్చేసే పోతుంది.
చికెన్ అయితే పండు పండు తీసుకో.
అన్న, అలా తీస్తున్నా నేను, చికెన్ తీస్తలే. యూట్యూబ్లో అయ్యా నేను.
50 మంది వాళ్ళు వచ్చిర్రు.
మాజీ సర్పంచ్ ఉయ్యాలో, కావును పండుగ ఉయ్యాలో అనురా.
మాజీ సర్పంచ్.
కావును పండుగ ఉయ్యాలో, కట్నం ఇయ్యాలే ఉయ్యాలో.
ఉయ్యాలో, కట్నం ఇయ్యాలే, ఉయ్యాలో.
ఎండ కొడుతుంది ఉయ్యాలో, బీరుకి ఉయ్యాలో. చాలా మంది లేరు ఉయ్యాలో, 100 మందికే ఉయ్యాలో. 100 మందికి బీర్ల కోసము మా మాజీ సర్పంచ్ కట్నం పలుకుతాడు. అది. ఓ నాయన, నేను చెప్పేది. మేమేం చేస్తాం? మునిగినామా? పోయిన కాడ పోయి కూర్చొని ఉండకాడ గొడవ కొట్టి ఒళ్ళో ఆడిపోయి పంట కదా. అట్లా కాదు, ఇప్పుడే.
అన్ని చేపలే రగ్గేసి. రే నువ్వు మొత్తం వీడియో.
राम कृष्ण जगन्नाथ में क्या हुआ? गमछा निकल गई, चड्डी भी खुल गई।
పారా చిన్న మాట. అంత గలీజ్ గలీజ్ చేస్తుంది. నీళ్ళు ఖరాబ్ అయ్యారా?